Hi, welcome to YoYo T V Cine Talkies. Garuda Express, an international courier service. Baahubali లాంటి చిత్రం తరువాత ఎలాంటి సినిమా తీస్తే బాగుంటుందనే దానికి ఒకే ఒక్క సమాధానం మహాభారతం. ఇలాంటి చిత్రాన్ని రాజమౌళి తెరకెక్కిస్తాడని అందరూ అనుకున్నా ఇప్పుడు ఈ మూవీని తీయడానికి బాలీవుడ్ యాక్ట్రెస్, మలయాళ సూపర్ స్టార్ ఇలా ఎవరికి వారు పోటీ పడుతున్నారు. ఇంతకీ ఈ మూవీని ఎన్ని వందల కోట్లతో తీయాలనుకుంటున్నారు, ఎవరెవరు పోటీలో ఉన్నారో let's watch the story.
Baahubali సినిమాతో చరిత్ర సృష్టించిన దర్శకధీరుడు రాజమౌళి త్వరలో మహాభారతాన్ని మరింత భారీగా వెండితెర మీద ఆవిష్కరించాలనుందని తెలిపాడు. అయితే ఇంతటి భారీ కథను తెరకెక్కించడానికి తన అనుభవం సరిపోదన్న జక్కన్న ఎప్పటికైనా మహాభారతాన్ని తెరకెక్కిస్తానని ప్రకటించాడు. అయితే రాజమౌళి ఈ ఆలోచనలో ఉండగానే మలయాళ సూపర్ స్టార్ మోహన్ లాల్ మహాభారతాన్ని తెరకెక్కిస్తున్నట్టుగా ప్రకటించాడు. ఆరు వందల కోట్ల బడ్జెట్లో ప్రతిష్టాత్మకంగా ఈ సినిమాను తెరకెక్కించేందుకు ప్లాన్ చేస్తున్నాడు. తాజాగా మరో హీరో కూడా మహాభారతాన్ని తెరకెక్కించాలని ఉందని ప్రకటించాడు. బాలీవుడ్ బాద్షా sharuk khan మహాభారతాన్ని వెండితెరకెక్కించటం నా కల అని ప్రకటించాడు. నేను చాలా ఏళ్లుగా ఆ అవకాశం కోసం ఎదురుచూస్తున్నా, కానీ అంత బడ్జెట్ కేటాయించటం నా వల్ల అవుతుందని నేను అనుకోవడం లేదు. అందుకే ఏదైనా హాలీవుడ్ సంస్థతో కలిసి ఈ ప్రాజెక్టును ముందుకు తీసుకెళ్లేందుకు ప్రయత్నిస్తున్నా. జనవరిలో మహాభారతం తెరకెక్కించటంపై స్పందించిన రాజమౌళి తనకు ఆలోచన ఉన్నా వెంటనే అదే సినిమా చేసే అవకాశం లేదని తెలిపాడు. షారుఖ్ కూడా మహాభారతం తెరకెక్కించాలని కోరిక ఉందని చెప్పినా ఆ ప్రాజెక్ట్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, అందులో షారుఖ్ ఏ పాత్రలో కనిపించనున్నాడు లాంటి అంశాలను మాత్రం ప్రస్తావించలేదు.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.